శ్రీ గురుభ్యో నమః. కలియుగమందున కనజాలలేనిది మనిషికి స్వార్థమే మరపు గుణము. కలియుగమందున కనజాలలేనిది మనిషికి స్వార్థమే మరపు గుణము. అది లేని వాడిలా అధముడుగా నెంచు అనుభవం నేర్పిన అవని విద్య. అది లేని వాడిల అధముడుగా నెంచు అనుభవం నేర్పిన అవని విద్య. బంధుత్వ సంపద బాంధవ్యములు లేవు అన్నదమ్ములనందు ఆదరింపు. బంధుత్వ సంబంధ బాంధవ్యములు లేవు అన్నదమ్ములనందు ఆదరింపు. అక్క చెల్లెళ్ళందు అక్కసు ద్వేషము అణువణువనగాంచ అర్థమగును. అక్క చెల్లెళ్ళందు అక్కసు ద్వేషము అణువణువునగాంచ అర్థమగును. కాలమహిమ ఎంచుగాంచ చేయునదేమి మంచి మాట పలుక మారు చెడగా. కాలమహిమ ఎనుచుగాంచ చేయునదేమి మంచి మాట పలుకు మారు చెడగా. మంచి మాట పలుక మారు చెడుగా. దాని అర్థమందు ధర్మమేమోయను సీస పద్య రచన చేసే హనుమా. దాని అర్థమందు ధర్మమే మాయను సీస పద్య రచన చేసే హనుమా. ఇది శ్రీ kopalle హనుమంతదాసు గారి రచింపబడ్డ పద్యం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ kopalle హనుమంతరావు గారు రచించినటువంటి జీవితం అనే మకుటంతో ఉన్న పద్యం. ఆస్తులున్నాయని అంతస్తులున్నాయి అని ఎగసి పడకు అవని నందు. ఆస్తులున్నాయని అంతస్తులున్నాయి అని ఎగసి పడకు అవని నందు. సుఖ దుఃఖముల నందు శోక సంతోషాల పొంగి నేడ్వనటుల పుడమినందు. సుఖ దుఃఖముల నందు శోక సంతోషాల పొంగి నేడ్వనటుల పుడమినందు. బాధ అధైర్యము పడకు నీవెప్పుడును ఎవరునూ లేరని ఇహమునందు. బాధ అధైర్యము పడకు నీవెప్పుడును ఎవరునూ లేరని ఇహమునందు. శాశ్వతమే లేదా శాశ్వతమేనుగా చావు పుట్టుకలేగ జగతినందు. శాశ్వతమే లేదా శాశ్వతమేనుగా చావు పుట్టుకలేగ జగతినందు. జీవి తెలుసుకోడు జీవితమందున మధ్య వచ్చు మాయ మర్మమెరుగా. జీవి తెలుసుకోడు జీవితమందున మధ్య వచ్చు మాయ మర్మమెరుగా. మనిషి సాయపడుట మానవత్వమగును వాని పేరు నిలుచు వసుధనందు.
మనిషి సాయపడుట మానవత్వమగును, వాని పేరు నిలుచు వసుధనందు. శ్రీ గురుభ్యో నమః. ఇది ఒకరి నింద కాదు, నా భావన మాత్రమే అని శ్రీ kopalle హనుమంతరావు గారు చెబుతూ రాసినటువంటి పద్యము. కవితను మెచ్చిన కవికి సంతసమౌను, కవితను మెచ్చిన కవికి సంతసమౌను, యతిగణస్థానాలు యదను నాటు, యతిగణస్థానాలు యదను నాటు. చదివిన కవిత మెచ్చగలేని వానికి, చదివిన కవిత మెచ్చగలేని వానికి, శంఖమూద చెవిటి శబ్ద వినునే, శంఖమూద చెవిటి శబ్ద వినునే. మంచి మాట పలుక మనసు నొప్పని వారు, మంచి మాట పలుక మనసు నొప్పని వారు, మూగవానితో సమమునగు మహిన, మూగవానితో సమమునగు మహిన. పద్యపాదములందు భావమెరుగలేక, పద్యపాదములందు భావమెరుగలేక, కనులుండి ధర్మంబుగాంచలేడు, కనులుండి ధర్మంబుగాంచలేడు. తప్పులెన్నువారు తమ తప్పు నెరుగరు, ఎదుటి మనిషినెప్పుడు నిందజేయు. తప్పులెన్నువారు తమ తప్పు నెరుగరు, ఎదుటి మనిషినెప్పుడు నిందజేయు. పాపమనడి బుట్ట భారమౌ మోయగా, కడగు జన్మలొచ్చు కర్మఫలము. పాపమనడి బుట్ట భారమో మోయగా, కడగు జన్మలొచ్చు కర్మఫలము. ఓం నమో విష్ణు సర్వోత్తమ. గోక్షీరమందున్న ఘృతమునుగాంచంగా జల్లునే ఇహమునే జీవికైనా. గోక్షీరమందున్న ఘృతమునుగాంచంగా జల్లునే ఇహమునే జీవికైనా. బీజమునందున్న భీకరవట వృక్ష కనుగొనజాలునే కన్నులందు. బీజమునందున్న భీకర వటవృక్ష కనుగొనజాలునే కన్నులందు. ఇనుమునాకర్షించు ఏ శక్తి కలదయ, ఇనుమునాకర్షించు ఏ శక్తి కలదయస్కాంతంబు చూడంగా సాధ్యమౌనే. ఇనుమునాకర్షించు ఏ శక్తి కలదయస్కాంతంబు చూడంగా సాధ్యమౌనే. అఖిలము వ్యాపించు యదునాథుడౌ విష్ణు దర్శింపనౌనే నేత్రద్వయంబు. అఖిలము వ్యాపించు యదునాథుడౌ విష్ణు దర్శింపనౌనే నేత్రద్వయంబు. అంత మాత్రాన దేవుడు అవని లేడుననుట వింతనగునె గాని, అంత మాత్రాన దేవుడు అవని లేడుననుట వింతనగునె గాని, నమ్మి నిరణ భాగవతులిష్ట రూపాల భక్తి కొలచి పూజ చేసిల ముక్తిని పొందె భువినా.
నమ్మి నిలన భాగవతులిష్ట రూపాల భక్తి గొలచి పూజ చేసిల ముక్తి పొందే భువిని.
ఇది భక్తితో శ్రీ kopalle హనుమంతరావు గారిచే సమర్పించబడ్డ విష్ణుస్తుతి పద్యము. శ్రీ గురుభ్యో నమః. కృష్ణం వందే జగద్గురుం. ముని పత్ని శాప విమోచనము చేసి శబరి ఎంగిలి తిని జగమొకటనే. ముని పత్ని శాప విమోచనము చేసి శబరి ఎంగిలి తిని జగమొకటనే. సాగరవారధి సాధించి యుద్ధాన దశకంఠు దునిమితి ధర్మమందు. సాగరవారధి సాధించి యుద్ధాన దశకంఠు దునిమితి ధర్మమందు. పూతనిచ్చిన విషపూరిత చనుబాలు త్రాగిన శ్రీహరి ధరణిగాచే. పూతనిచ్చిన విషపూరిత చనుబాలు త్రాగిన శ్రీహరి ధరణిగాచే. గోవర్ధనగిరెత్తి గోకులమునుగాచే. కుబ్జ కురూపి పోగొట్టినావు. గోవర్ధనగిరెత్తి గోకులమునుగాచే. కుబ్జ కురూపి పోగొట్టినావు. శిష్టరక్ష దుష్ట శిక్ష జేయుగముల జన్మమెత్తి భక్త జనులగాచు. శిష్టరక్ష దుష్ట శిక్ష జేయుగముల జన్మమెత్తి భక్త జనులగాచు. సీస పద్య రచన చేసే హనుమదాసు హస్తి రక్షకుడగు హరియ రక్ష. సీస పద్య రచన చేసే హనుమదాసు హస్తి రక్షకుడగు హరియ రక్ష.
ఇది శ్రీ kopalle హనుమదాసు గారి రచింపబడిన పద్యము.